చేపల పులుసు తిని అవాక్కయ్యారంటే ఎవరైనా నమ్ముతారండి? నిజమేనండి. మనం చెప్పేంత వరకు వాళ్ళకి తెలియదు అది చేపల పులుసు కాదని. మరి చేపల పులుసు లాంటి చింతపండు లేని పులుసు ఎలా చేయాలో చూసేద్దామా అండి? మనం ఈ పులుసులో అస్సలు చింతపండు వాడం. కానీ మనం చెప్పేంత వరకు వాళ్ళకి తెలియదు మనం దీంట్లో చింతపండు వేయలేదని. అంత టేస్ట్ చింతపండులాగే ఉంటుందండి అచ్చం. కొంతమందికి గ్యాస్ వల్ల చింతపండు పడకపోతే ఇలా ట్రై చేయండి. ఫస్ట్ అయితే కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఈ మసాలా ముద్ద అయితే ఒక 2 ఉల్లిపాయలు, ఒక 4 టమాటాలు, అలాగే ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ గసగసాలు, ఒక స్పూన్ ధనియాలు, కొంచెం అల్లం వెల్లుల్లి వేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకుని ఆయిల్లో కాగుతున్న ఆయిల్లో ఒక 4 పచ్చిమిరపకాయలు చీల్చుకుని మనకి మంచి అరోమా అన్నది వస్తుందండి ఈ మసాలా వేగుతున్నప్పుడు. మసాలా అంతా కూడా పచ్చి మసాలా కాబట్టి మనం చక్కగా అరోమా వచ్చేంత వరకు వేపాలి. మనం దీంట్లో టమాటా కూడా వేస్తున్నాం కాబట్టి ఆ పచ్చిదనం అన్నది పోయేంత వరకు మంచి అరోమా వస్తుందండి. మనం ఈ లోపలలోకి మనం శుభ్రంగా పొలుసు లేకుండా చేప ముక్కలు అన్నాయి కడిగి పెట్టుకోవాలండి. మనకి పొలుసు ఉండడం వల్ల కూడా చేప అన్నది నీసు వాసన అన్నది వస్తుంది. చక్కగా చేపల్ని శుభ్రంగా కడిగేసుకుని మనకి మంచిగా అరోమా వస్తున్న ఈ మసాలాలో ఆ చేప ముక్కల్ని వేసి గరిటెతో మాత్రం అస్సలు కదపకూడదు. మనం ఎప్పుడైనా సరే చేపల పులుసు గరిటెతో కలిపినట్టయితే అస్తమాను విరిగిపోతాయండి చేప ముక్కలు ఏమైనా మెత్తగా ఉంటే. చక్కగా కడుక్కున్న ఈ చేపలన్నీ వేసి టేస్ట్కి తగినంత సాల్ట్, అలాగే కొంచెం పసుపు, కారం. మనకి చేపల్ని తిప్పుతుంటుంటేనే తెలుస్తుంది మనకి కారం ఎంత. నేనైతే ఇక్కడ 2.5 స్పూన్ల కారం అయితే వేసానండి. కొంచెం చేపల పులుసులో కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. మనం గరిటెతోటి మనం అస్తమాను కదపకుండా నాప్కిన్ తోటే జస్ట్ పైకి కిందకి మొత్తం మనం వేసిన మసాలా అంతా కూడా పైకి కిందకి బాగా కలిసేటట్టు గిన్నె అదుముకుని చక్కగా వాటర్ అన్నది ఒక్క 5 to 10 minutes masala అంతా కూడా ఈ చేపలకి పట్టాలండి. అప్పుడే మంచి అరోమా అన్నది వస్తుంది. మనకి ఎప్పుడైతే చేపల పులుసు చక్కగా మంచి స్మెల్ తోటి చేప ముక్కలు మంచి మసాలా స్మెల్ అంటే చేపలు మనం వేసిన చేపలు మసాలా పీల్చుకోవాలంటే మనం ఈ మసాలాలో కాస్తంత ఒక 5 to 10 minutes మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత ఒక గ్లాస్ వాటర్, మనకి చింతపండు పులుసు ఎంత కావాలో అంత, మనం ఆల్రెడీ 4 టమాటాలు వేసాం కాబట్టి పులుపు కరెక్ట్ సరిపోతుందండి. మనకి చేపలకి తగ్గట్టు వాటర్ వేసుకుని మనం పులుసు మరగబెట్టుకోవడమే. వేడి వేడి పులుసు మరుగుతూ ఉంటే అచ్చం చింతపండు పులుసులా ఉంటుంది. అసలు మనం చెప్పేంత వరకు దీంట్లో చింతపండు వేసామా అని వాళ్ళు అస్సలు కనిపెట్టలేరు, అంత టేస్ట్ ఉంటుందండి చింతపండు లేకుండా ఇలా చేపల పులుసు. ఎందుకంటే కొంతమందికి చాలా అంటే గ్యాస్ వల్ల కొంతమందికి చింతపండు పడని వాళ్ళు ఇలా చేస్తే చాలా, అసలు మనం చింతపండు అన్నది లేదు అని ఎవ్వరూ కూర మనం చెప్పేంత వరకు తింటుంటే వాళ్ళకి ఆ ఫీలింగ్ కూడా ఉండదు, వాళ్ళు కనిపెట్టను కూడా కనిపెట్టలేరండి. మీరు చెప్పేంత వరకు తెలియదు, అంత టేస్ట్ ఉంటుంది. పక్కా చింతపండు చేపల పులుసులా ఉంటుంది. వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ తప్పకుండా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే, పులుసు మరుగుతూ ఉంటే చేపల స్మెల్ వస్తుంది, అదరహో ఇంకా అసలునని. వేడివేడి అన్నంలో వేసుకుని తింటే ఆ రుచే అమృతం. ప్లీజ్ తప్పకుండా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో చూసిన తర్వాత ఒక చిన్న లైక్ ఇవ్వండి. Thank you.